Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎన్నో ఉద్యమాలు పుట్టిన నేల, ఎంతమందికో ఉద్యమ స్ఫూర్తినిచ్చిన నేల, ఎంతో కళా సంపద ఉన్న నేల, ఎంతో సాంస్కృతిక సంపద ఉన్న నేల, ఎందరో మహనీయులు పుట్టిన నేల. ఇలాంటి నేల ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరిని అడిగినా సరే చెప్తారు ఎంత వెనక్కు నెట్టబడింది. ఈ వెనక్కు నెట్టబడడానికి కారణం ఎవరు? మన రాజకీయ నాయకులు. దశాబ్దాల దశాబ్దాల కాలాల నుంచి మనపై వాళ్ళు చేయించే పెత్తనం, వాళ్ళు వాళ్ళు మన మనల్ని తీసుకునే అలుసు, ఇవి ఈ రెండు కారణాలు మనల్ని వెనక్కి నెట్టబ వెనక్కి నెట్టించాయి. ఎప్పుడైనా ఆలోచించారా? ఏ రాజకీయ నాయకుడైనా సరే ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా వస్తాడా మన ఊరికి? మీ ఊరికి అనుకుందాం, మీ శ్రీకాకుళం కానీ, ఎచ్చర్లు కానీ, పాలకొండ కానీ, రాజాం కానీ, పాతపట్నం కానీ, ఇచ్చాపురం కానీ, ఏ ఏ రోజైనా సరే ఒక ప్రముఖ నాయకుడు వచ్చి మీ సమస్యలు ఇవి ఏమ ఏంటమ్మా అని అడిగినోడు ఒక్కడైనా ఉన్నాడా? ఇన్ని రోజుల్లో మీరు చూసారు, కేవలం Pawan Kalyan తప్ప, కేవలం Pawan Kalyan తప్ప ఏ నాయకుడు రాలేదు. పక్కనే విజయనగరంలో రా బొబ్బిలి దగ్గర పాదయాత్ర చేస్తున్న జగనే రాలేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాలేదు. అలాంటి ఆయనకు ఓట్లు వేసి మనం గెలిపించుకుంటామా? చెప్పండి, మీరే చెప్పండి. లేకపోతే చెక్కుల మీద వాళ్ళ బొమ్మలు వేసుకొని ఇదిగో మేము పబ్లిసిటీ చేసాం, తిట్లు మొత్తం అయిపోయింది అన్న వాళ్ళని గెలిపించుకుంటామా? లేకపోతే పాతి కేజీలు మనకి బియ్యం ఇచ్చాడు కదా, ఒక రెండు కేజీలు బంగాళదుంపలు, ఒక లీటర్ నూనె ప్యాకెట్ అన్ని ఇచ్చాడు, మనం ఇంక పెట్టేద్దామా? ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళకి ఓటేద్దామా? ఇదా నీకు నీకు ఈరోజు కడుపు నింపుతుంది, రేపటి నుంచి నీ నీవు నువ్వెవరు, రేపటి నుంచి నీకేంటి? నీకంటూ ఒకటి ఉండాలి కదా. నీకంటూ ఒక జీడి ఒక జీడి పంట పోయింది, నీకు ఒక ఐదు వేలో పదివేలో నీ మొహాన్ని నీ మొహాన్ని వేస్తారు. ఆ తర్వాత ఆ ఐదు వేలు పదివేల తర్వాత ఆ జీడి పట్టు ఆ జీడి చెట్టు పెంచడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మరి దానికి ఎప్పుడైనా ఆలోచించారా? ఇలాంటివి ఆలోచించండి. మీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఏప్రిల్ పదకొండవ తారీఖు అందరికీ గుర్తుంది. ఆలోచించుకోండి, ఆలోచించుకొని ఈసారి ఓటేయండి. అరే ఉద్దానం సమస్య నుంచి వంశధార సమస్య వరకు, మత్స్యకారుల సమస్య నుంచి గిరిజన ప్రాంత సమస్యల వరకు, ఇలాంటివన్నీ తెచ్చింది ఏకైక నాయకుడు, ఏకైక నాయకుడు Pawan Kalyan. ఏ నాయకుడు రాన రానంత I mean రానన్ని సార్లు మన శ్రీకాకుళంకి వచ్చిన నాయకుడు Pawan Kalyan. మన శ్రీకాకుళం అంటే ఆయనకి అంత ఇష్టం. మన మనది వెనక్కి నెట్టబడిన ప్రాంతం, వెనక్కి వెనకబడిన ప్రాంతం కాదు, వెనక్కి నెట్టబడిన ప్రాంతం. ఏం తక్కువ మనకి, ఏం తక్కువ? ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి సముద్ర తీరం మన దగ్గర ఉంది.
పోనీ మన దగ్గర పొలాలు లేవా? పంట పొలాలు లేవా? ఎందుకు లేవు? మన మన దగ్గర మొత్తం పంట పొలాలే. పాతపట్నం, టెక్కలి, రాజాం, ఇచ్చాపురం మొత్తం పంట పొలాలు. ఉద్దానంలో అద్భుతమైన కొబ్బరి తోటలు ఉండేవి. ఇప్పుడు తిట్లీ వల్ల లేవు. తిట్లీ వల్ల చాలా వరకు నష్టం జరిగింది. అయినా సరే ఆ నష్టాన్ని భర్తీ చేయగలిగే నాయ ఎవరైనా వచ్చే నష్టాన్ని భర్తీ చేయగలిగారా ఇప్పటికీ అక్కడ? అయినా సరే అయినా సరే ఇవేం ఆలోచించట్లా. ప్రతి ఒక్కరు ఇప్పటికీ ఏమనుకుంటారు, ఏ జగన్ కోటేద్దాం రా, లేకపోతే chandrababu కోటేద్దాం, Pawan Kalyan నువ్వు చేంజ్ చేస్తారా, ఏ ఇప్పుడు వద్దురా బాబు. వాళ్ళు వచ్చి ఏం చేశారు? వాళ్ళు వచ్చి ఏం చేశారు? రాజశేఖర్ రెడ్డి వచ్చాడు, మీ బతుకులు మారాయా? chandrababu నాయుడు వచ్చాడు, మీ బతుకులు మారాయా? ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి Pawan Kalyan గారికి అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చి చూడండి, ఎందుకు మీ బతుకులు మారవని మేమందరం చూ చూపిస్తాం. ఒక్కసారి Pawan Kalyan గారికి అవకాశం ఇవ్వండి. వంశధార సమస్య గురించి ఏ నాయకుడైనా మాట్లాడా? ఏ నాయకుడు ఒక్కసారి కూడా మాట్లాడలా. ఎప్పుడు ఓట్లు దండుకోవడం దండుకునే రాజకీయాలు తప్ప ఎవరు సమస్యల మీద మాట్లాడే రాజకీయాలు ఎవరూ చెయ్యట్లేదు. ఎవ్వరు మినిస్టర్లు ఉన్నారు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ప్రభుత్వ విప్పులు ఉన్నారు మనకి మన జిల్లాలో. ఏం చేశారు? ఏం చేశారు? ఏమీ చేయలేకపోయారు. అరే కనీసం శ్రీకాకుళం జిల్లా స్టేడియంనే బాగు చేయలేకపోయారు. కోడి రామ్మూర్తి గారి స్టేడియం, ఆయన మనం శ్రీకాకుళం జిల్లాకి గర్వకారణం ఆయన. అలాంటి ఆయన ఆయన పేరు మీద పెట్టిన స్టేడియంనే సరిగ్గా బాగు చేయలేకపోయారు. వంశధార ప్రాంత ప్రాంత ప్రజల సమస్యలు ఎవరైనా తీర్చగలిగారా? ఎవరు తీర్చగలగలేదు. అయినా సరే పట్టించుకునే నాయకుడు ఎవడున్నాడు? ఇప్పటి వరకు ఎవరు రాలేదు, కేవలం Pawan Kalyan తప్ప. Pawan Kalyan ప్రశ్నించాడు ఆ రోజు పాతపట్నం సభలో. ఎవరైనా ఆలోచించారు? ఉద్దానం కోసం ఒకరోజు దీక్ష చేశారు. ఎవరైనా ఆలోచించారా? దీనికోసం ఎవరు పట్టించుకోరు. మనకి కావాల్సిందల్లా ఒక పది రూపాయలు, ఈరోజు ఒక మందు ప్యాకెట్ వంద రూపాయలు చాలు, అంతే. మరి ఇంకేం అక్కర్లేదు మనకు. అభివృద్ధి అక్కర్లేదు, మనకి కావాల్సినవి అక్కర్లేదు. రైల్వే కేంద్రం ఒక సరైన కేంద్రం ఉందా శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటి వరకు? ఏం తక్కువ మనకి? మన దగ్గర నుంచి వాళ్ళకి ఆర్థికంగా వెళ్ళట్లేదు, ఆర్థికంగా వాళ్ళకి ట్యాక్సులు అన్నీ మనం కడుతున్నాం కదా, అన్నీ మన అన్ని ఎందుకు మనం మనం ఎందుకు లేవు? ఆలోచించండి. వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మన మన జీవితాలు తాకట్టు పెడతారు వాళ్ళు? ఇలాంటి రాజకీయ నాయకులుగా మనం ఓట్లేసేది? ఆలోచించుకోండి, ప్రతి ఒక్కటి ఆలోచించుకోండి. నీ గురించి నీ గురించి నువ్వు ఆలోచించుకున్నప్పుడే భవి మొత్తం సొసైటీ బాగుపడుతుంది. లేకపోతే ఏది బాగుపడదు. నీ లైఫ్ ఇలానే ఉంటుంది, మన మన వచ్చే తరాల లైఫ్ కూడా ఇలానే ఉంటాయి. ఈసారైనా మార్పు మార్పుకు శ్రీకారం చుట్టండి.
మార్పు తెద్దాం, ఈసారైనా మార్పు తెచ్చి చూపిద్దాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. వాళ్ళకు ఓట్లేస్తే వచ్చేది ఏముండదు. మళ్ళీ అవే పాలసీలు, మళ్ళీ అవే సంత, మళ్ళీ అదే అవినీతి. chandrababu నాయుడు గారు ఈ స్పెషల్ స్టేటస్ మీద వంద యూటర్న్లు తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలుసు. అయినా ఆయనకే ఓటేస్తామనేసి మన వాళ్ళందరూ భీష్మించుకొని కూర్చున్నారు. ఏంటి, ఎందుకు ఎందుకు ఓట్లేస్తారు? ఏముంది, ఏం చేశాడని ఏం చేశాడని అసలు ఏం చేయలేదు. ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు ఆయన. ఒక ప్రజా ఒక ఒక్క ప్రజా సమస్య మీదైనా ఆయన పోరాటం చేశారా? ఆయన రాజకీయ లబ్ధి కోసం తప్ప ఒక్క ప్రజా పోరాటం ఒక్క ప్రజా సమస్య కోసం కూడా పోరాటం చేయలేదు. తిట్లి అప్పుడు వచ్చాడా? ఈ ఊర్లోకి వచ్చి ఎవరు తిరిగారు? ఎవరు తిరిగారు? chandrababu నాయుడు గారు అంటే ఆయన గవర్నమెంట్, ఆయన రావాలి, ఆయన అది బాధ్యత, అది బాధ్యతాయుతంగా చేశారు. అయినా సరే ఆయన ఆ పనిని కూడా సక్రమంగా నిర్వర్తించాల. లోవర్ లెవెల్ క్యాడర్ ఎంతమంది ఎంత డబ్బులు తిన్నారో, వచ్చిన రేషన్లో సగం వాళ్ళే తిన్నారు. ఇంకెక్కడికి ప్రజలకు వెళ్ళింది? మీరు నష్టపోయిన రైతులకి ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు. మీకు అర్థమైంది? గవర్నమెంట్ ఏం చేసిందంటే మొన్న తిట్లి అప్పుడు మొత్తం ఎవరెవరివి పోయాయో వాళ్ళందరి లిస్టులు అవన్నీ నేములు అన్నీ రాసుకున్నారు. ఆ రాసుకున్న వాటిలో ఏంటంటే క్రాస్ చెకింగ్ ఏం ఎవ్వరూ చేయలేదు. మొత్తం అంతా ఎమ్మెల్యే రికమెండేషన్లు, ఎంపీ రికమెండేషన్లు, లోకల్ నాయకుల రికమెండేషన్లు, రికమెండేషన్ల ప్రభుత్వం ఇది, రికమెండేషన్ల మీద నడుస్తున్న ప్రభుత్వం ఇది. సాధారణ ప్రజలు ఎప్పుడు బాగుపడతారు? సాధారణ ప్రజలు బాగుపడే ప్రభుత్వం మనకి ఎప్పుడు వస్తుంది? అది రావాలంటే ఖచ్చితంగా జనసేనకే ఈసారి మనం ఓటేయాలి. జనసేనకు ఓటేస్తేనే మార్పు వస్తుంది. జనసేనకు ఓటేస్తేనే శ్రీకాకుళం భవిష్యత్తు బాగుంటుంది. జనసేనకు ఓటేస్తేనే నీ భవిష్యత్తు బాగుంటుంది. జనసేనకు ఓటేస్తేనే నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. జనసేనకు ఓటేస్తేనే రైతుల భవిష్యత్తు బాగుంటుంది. జనసేనకు ఓటేస్తేనే మహిళ మహిళలకు సాధికారత ఉంటుంది. ఆలోచించుకోండి, ఆలోచించుకొని ఈసారి ఓటు జనసేనకు వేయండి.
Subscribe to our channel and press the bell icon for the latest updates.